Hello everyone, welcome to NIVVI'S WORLD. ఇవాల్టి వీడియోలో నేను మీకు Telangana special sakinalu ఎలా తయారు చేస్తారో చూపించబోతున్నాను. అయితే ఈరోజు నేను చప్పటి సకినాలు, కారం సకినాలు రెండు రకాలవై ఉంటాయి. అయితే నేను ఈరోజు కారం సకినాలు ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. అయితే వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను 2 kgs రైస్తో సకినాలు చేయబోతున్నాను. అయితే 2 kgs రైస్ని ఓవర్ నైట్ నానబెట్టి పొద్దున ఆ వాటర్ని తీసేసి కొద్దిసేపు ఆరబెట్టుకొని ఒక క్లాత్ పైన ఆరిన తర్వాత మిల్లో ఆడించి తీసుకొచ్చిన తర్వాత ఆ తడిగా ఉన్న పిండిలోనే నేను ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకున్నాను. అయితే 2 kgs రైస్కి నేను హాఫ్ కేజీ nuvvulu, అలాగే 200 గ్రామ్స్ vamu, రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపి మనం టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఎందుకంటే మనం కారం సకినాలు చేస్తున్నాం కాబట్టి కారం వేసుకున్న తర్వాత టేస్ట్ చూసినట్టయితే ఉప్పు టేస్ట్ మనకు ఏర్పడదు. కాబట్టి కారం వేయకముందే ఉప్పు వేసి దాన్ని బాగా కలిపి టేస్ట్ చూసుకోవాలి. సరిపోయింది అనిపిస్తే అప్పుడు మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్కి వెళ్ళొచ్చు, లేదంటే మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. పిండిని స్టీల్ క్యాన్లో ఎందుకు కలుపుతున్నానంటే అది కొంచెం పొడవుగా ఉంటుంది, డీప్గా ఉంటుంది కాబట్టి కలపడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకని మనం వేసుకున్న సాల్ట్ సరిపోయింది, ఇంకా వేయాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ నేను వెల్లుల్లిని 250 గ్రామ్స్ తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. అందులోంచి 200 గ్రామ్స్ వరకు పేస్ట్ని వాడుతున్నాను. ఇందులో 200 గ్రామ్స్ pandumirchi paste, 1 కేజీకి 100 గ్రామ్స్ తీసుకోవాలి 1 కేజీ రైస్కి. అయితే ఇక్కడ నేను 2 kgs rice తీసుకున్నాను కాబట్టి 2 kgsకి 200 గ్రామ్స్ pandumirchi paste సరిపోతుంది. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి. కంప్లీట్గా కలుపుకోవడం అయిపోయిన తర్వాతనే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందే ఆ వాటర్ యాడ్ చేసుకున్నట్టయితే అక్కడక్కడ స్ప్రెడ్ అవుతుంది, అక్కడక్కడ స్ప్రెడ్ అవ్వదు కారం అనేది, కొంచెం పిండి అలాగే ఉండిపోతుంది.
వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బ్యాచెస్ వైజ్ కలుపుకుంటూ చూసుకోవాలి వాటర్ని. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే కూడా మళ్ళీ మనకు చకినాలు చేసేటప్పుడు బాగా పలుచగా వస్తుంది పిండి. ఇలా పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా నానబెట్టుకొని మూత పెట్టుకొని ఒక గంట సేపు నాననివ్వాలి. ఆ గంట సేపు తర్వాత మనం చకినాలు చేసుకోవాలి. అప్పుడు చాలా బాగా వస్తాయి. పిండి బాగా నానినట్టయితే, అంతేకాకుండా అందులో సరైన మోతాదులో nuvvulu కానీ vamu కానీ పడినట్టయితే ఇంత బాగా వస్తాయి చకినాలు. చాలా ఈజీగా స్పీడ్గా చేసేసుకోవచ్చు. తెలంగాణలో ప్రతి సంక్రాంతికి తప్పకుండా చేసుకునే పిండి వంట చకినాలు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా టేస్టీగా కూడా ఉంటాయి. చకినాలు బాగా ఆరిన తర్వాత మనము ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక అడ్వాంటేజ్ ఏంటంటే చకినాలు మనము ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేసిన ఆయిల్ వేసినట్టే ఉంటుంది, అస్సలు అబ్జార్బ్ చేయదు ఆయిల్ని. బాగా తక్కువ ఆయిల్తో తయారు చేసుకోవచ్చు ఈ చకినాలు. కాకపోతే మనం మీడియం ఫ్లేమ్ పైన పెట్టి మనం చేసుకున్నట్టయితే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. కొద్దిగా హై ఫ్లేమ్ పైన పెట్టుకుంటే వెంటనే బ్లాక్ కూడా అయిపోతాయి. సో అదొక్కసారి మనం కేర్ఫుల్గా చూసుకుంటూ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీ సకినాలు చేసుకోవడం. మీ అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching my video.